నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని అనపర్తి పాలిటిక్స్ కాకపుట్టిస్తున్నాయి. అధికార వైసీపీ TDP నేతల మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది. అనపర్తిలో TDP మాజీ M L A Nallamilli Ramakrishna Reddy, Y C P sitting M L A doctor Satti Suryanarayana Reddy మధ్య మాటల దాడి నడుస్తూనే ఉంది. సిట్టింగ్ ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డి ఐదు వందల కోట్లు అవినీతి నిరూపిస్తానని TDP నేత నల్లమిల్లి రామకృష్ణారెడ్డి సవాల్ విసిరారు. ఎమ్మెల్యే దంపతుల అవినీతిపై ఆధారాలున్నాయని అన్నారు. నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేల్లో తాను ఒక్కడే అవినీతి చేయలేదంటున్న సూర్యనారాయణ రెడ్డి చర్చకు ఎందుకు రావటం లేదని నిలదీశారు. సూర్యనారాయణ రెడ్డి అవినీతిపై బహిరంగ లేఖతో ఫిబ్రవరి పంతొమ్మిదిన ఎమ్మెల్యే ఆసుపత్రికి వెళ్లి మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి అక్కడ సిబ్బందికి స్వయంగా అందజేశారు. అవినీతిపై బహిరంగ చర్చకు ఎమ్మెల్యే రావాలని సవాల్ చేశారు. అయితే రామకృష్ణారెడ్డి తన ఆసుపత్రికి వెళ్లడంపై సూర్యనారాయణ రెడ్డి పైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. దమ్ముంటే ముందుగా సమయం చెప్పి రావాలంటూ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలతో వివాదం మరింత పెరిగింది. ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి సవాల్ పైన మాజీ TDP ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి స్పందించారు. మార్చి ఒకటవ తేదీ ఉదయం పదకొండు గంటలకు ఎమ్మెల్యే ఇంటికి వస్తా, మీడియా సమక్షంలో బహిరంగ చర్చకు సిద్ధమా అంటూ ప్రతి సవాల్ విసిరారు. ఇద్దరు నేతల సవాళ్లు ప్రతి సవాళ్లపై అనపర్తిలో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గంలో రెడ్డి సామాజిక వర్గమే కీలకం. అందుకే ఇటు వైసీపీ అటు TDP పార్టీలు రెడ్డి సామాజిక వర్గానికే టికెట్లు కేటాయిస్తున్నాయి. Sitting M L A doctor Satti Suryanarayana Reddy గత ఎన్నికల్లో TDP అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డిపై గెలుపొందారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి చేతిలో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన సూర్యనారాయణ రెడ్డి ఓటమి పాలయ్యారు. మరోసారి చిరకాల ప్రత్యర్థులే పోటీకి దిగుతున్నారు. దీంతో ఇరువురి మధ్య పోటీ తీవ్రంగా ఉంది. తరచూ సత్తి ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డి పైన అవినీతి అక్రమాలపై తీవ్ర ఆరోపణలు చేస్తూ ప్రభుత్వ వ్యతిరేక ఓటును ఆకట్టుకోవడానికి రామకృష్ణారెడ్డి ప్రయత్నిస్తున్నారు. రానున్న ఎన్నికల్లో వార్ వన్ సైడే ఉంటుందని ఇరువురు నేతలు ధీమాలో ఉన్నారు. శుక్రవారం ఉదయం రామకృష్ణారెడ్డి రామవరం నుంచి అనపర్తిలోని ఎమ్మెల్యే ఇంటి దగ్గర ఏర్పాటు చేసిన బార్గేట్లను దాటి ముందుకు వెళ్లారు. ఈ క్రమంలో పోలీసులు TDP కార్యకర్తల మధ్య తోపులాట జరిగింది. కొందరు నాయకులు కార్యకర్తలు రోడ్డుపైన పడుకుని నిరసన తెలపడంతో పోలీసులు నల్లమిల్లిని రామవరం నుంచి కొవ్వూరు తరలించారు. అక్కడి నుంచి ఏ పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లకుండా రోడ్లపైనే తిప్పడంతో కొవ్వూరు టోల్ ప్లాజా వద్ద TDP నేతలు పోలీస్ వాహనాన్ని అడ్డుకుని ఆందోళన చేశారు. దీంతో మూడున్నర గంటల హైడ్రామా తర్వాత నల్లమిల్లిని అదే వాహనంలో ఇంటికి తీసుకొచ్చి వదిలిపెట్టారు.
అవినీతిని ఆధారాలతో సహా నిరూపించేందుకు సిద్ధమని చెప్పినా ఆయన చర్చకు ఎందుకు రావడం లేదని TDP నేత సూర్యనారాయణ రెడ్డిని ప్రశ్నించారు. మొత్తం మీద అనపర్తి రాజకీయం హాట్ హాట్గా మారింది. సవాళ్లు ప్రతి సవాళ్లు ప్రశాంతంగా ఉండే అనపర్తి ఇప్పుడు ఉద్రిక్తతకు చిరునామాగా మారింది. ఎన్నికల సమయంలో పరిస్థితి ఎలా ఉంటుందో చూడాలి. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. అండ్ మీరు చేయాల్సింది please subscribe to Meta News.